MLA సభ్యత్వం రద్దు. పాటపాటి తెలంగాణ రాష్ట్ర కమాండర్ మచ్చల్ల నక్సలైటు కామ్రేడ్ వెంకటరెడ్డి ఏమంటాడంటే, సుప్రీంకోర్టుకు స్పష్టమైన అధికారాలు లేనే లేవు. MLA MP సభ్యత్వం రద్దు చేసే అధికారం లేనప్పుడు మరి సుప్రీంకోర్టుకెందుకు వెళుతున్నట్టు? రాజ్యాంగానికి బుద్ధి లేదు, సుప్రీంకోర్టుకు బుద్ధి లేదు, MLA ఎంపీలకు అంతకంటే బుద్ధి లేదు. సుప్రీంకోర్టు తిరిగి అసెంబ్లీ స్పీకరుకు పంపించడం వల్ల అర్థమేముంది? తిరిగి పార్లమెంటు స్పీకరుకు పంపించడంలో అర్థమేముంది? అసెంబ్లీ స్పీకర్స్, పార్లమెంటు స్పీకర్స్ అధికార పార్టీ చెంచాగాళ్ళు, అధికార పార్టీ తొత్తులు. వాళ్లకు అధికారం ఉన్నా లేనట్టే ఉడకబెట్టి నానబెట్టి ఈ క్రింది విధంగా తీర్పు ఇస్తే, ప్రజాస్వామ్యానికి అర్థం లేదు, పర్థం లేదు. పార్టీ ఫిరాయించిన బెంగాల్ MLA సభ్యత్వం రద్దు. గెలిచిన నెలకే బీజేపీ నుంచి టీఎంసీలోకి ముకుల్ రాయి బీజేపీ టికెట్ పైన గెలిచి తృణమూల్ కాంగ్రెస్లోకి మారిన సీనియర్ నాయకుడు ముకుల్ రాయ్ శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేస్తూ గురువారం కలకత్తా హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఫిరాయింపుల నిషేధం చట్టం కింద నిర్ణయాన్ని వెలువరించింది. ఈ కారణంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కృష్ణానగరు ఉత్తర స్థానం ఖాళీ అయింది. అయితే ఉప ఎన్నికలు జరిగే అవకాశాలు మాత్రం లేవు. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తుండమే ఇందుకు కారణం. 2021 మే నెలలో బీజేపీ టికెట్టుపై MLAగా విజయం సాధించిన ఆయన కొద్ది సమయంలోనే అంటే జూన్ నెలలో తృణమూల్ కాంగ్రెస్లో చేరారు. ముకుల్పై అనర్హత వేటు వేయాలని బీజేపీకి చెందిన ప్రతిపక్ష నాయకుడు సువేందు అధికారి స్పీకర్ భీమన్ బెనర్జీని కోరారు. అందుకు స్పీకర్ అంగీకరించలేదు. దాంతో సువేందు హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన ధర్మాసనం స్పీకర్కు మరో అవకాశం కల్పించింది. అయినా స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ముకుల్ రాయ్ను MLAగా అనర్హుడిగా ప్రకటించింది. హైకోర్టు తనకు సక్రమించిన రాజ్యాంగపర అధికారాలను ఉపయోగించుకొని ఫిరాయింపుల నిషేధం చట్టం కింద MLAను అనర్హుడిగా ప్రకటించడం ఇదే తొలిసారి అని సువేందు అధికారి తరపున న్యాయవాది బిల్వదళ బెనర్జీ చెప్పారు. తీర్పుపై బీజేపీ నేత సువేందు అధికారి స్పందిస్తూ ఇది రాజ్యాంగ విజయమని అన్నారు.